అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
వినిపిస్తుంది.
ఎలా ఉన్నావు?
బాలేను.
ఏమైంది? ఫైవ్ మినిట్స్ ఉంది. ఏం చేస్తున్నావు? హలో,
అసలు ఏమైంది?
ఏమో అరెస్ట్ చేశారు మార్నింగ్ ఇంటి దగ్గర ఉంటే దర్గా దగ్గర ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట ఎవరో, సో అరెస్ట్ చేశారు.
అందరు నన్ను అంటున్నారు,
హలో, ఆ?
అందరూ నన్ను అంటున్నారు.
అవును, నువ్వే అనుకున్నారు అందరూ.
నువ్వు కూడా నన్నే అన్నా అంటావా? నాకు కాల్ వచ్చింది, నువ్వే చేయించావా?
అవును, నాకు ఇప్పుడు ఒక ఈ వీక్ ఇక్కడ ఏంటంటే వీక్లీ ఒక్క కాలే, అది కూడా ఫైవ్ మినిట్స్, ఇంకా అది కూడా నేను నీకే చేశా. అదే టూ నెంబర్స్ ఇవ్వాలి, ఒక డాడీ ఇచ్చా, ఇంకోటి నేను ఇచ్చా.
ఎప్పుడు వస్తావు?
తెలియదు. నన్ను రేపు కస్టడీకి తీసుకెళ్తే తీసుకెళ్తారు, బయటకు వెళ్ళవచ్చు.
ఎక్కడ?
విజయవాడ. నన్ను అదే రేపు కస్టడీకి తీసుకెళ్తారు, బయటికి తీసుకెళ్తే.
మీ మీ వాళ్ళు వస్తారేమో.
ఏం కాదు మేడం.
ఫస్ట్ నువ్వు వాళ్ళకి చెప్పు,
అండ్ నేను చెప్తాను. అండ్ మన వాళ్ళతో ఎవరికన్నా ఫోన్ చేయించి మా డాడీకి ఫోన్ చేయించు, నువ్వు నీ పేరు చెప్పకుండా ఇలా మస్తాన్ మీకు చెప్పమన్నాడంటే రేపు మస్తాన్ని కస్టడీకి తీసుకెళ్తారంట సాయిని అని బయట వాడు ఫోన్ చేసినట్టుగా, అదే జైల్లో ఒక బయట జైలు బయట ఫోన్ చేసినట్టుగా చేయించు sir.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా. Okay okay ఓకే ఓకే చెప్తా.
ఆ? ఆ? అదే డాడీకి అందజేయించు. మా డాడీ నెంబర్ ఉందిగా.
ఉంది. నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నారా, ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని. అసలు అసలు ఏమైందని అడగ అడగడానికి కూడా లేకుండా అయింది నాకు.
ఉమ్.
అసలు
ఏమో నాకైతే ఏమర్థం కాదు. అయిపోయింది నా లైఫ్ అయిపోయింది
ఏం అవ్వలేదు.
అయిపోయింది.
అసలు మా మావే కాల్స్ వస్తున్నాయి. మా నాకు అర్థం కాలేదు, నువ్వు ఇచ్చేలావా లేకపోతే చింటూవా? చింటూని అడిగితే నేను కాదు.
నేను ఇచ్చి ఎవరికి వెళ్తాను? నా దగ్గర లేదు లేదు లేదు.
శేఖర్ నిజం చెప్పు, శేఖర్ భాషకి.
నేను నేను అసలు ఏది ఎవరికి ఏమీ ఇవ్వలేదు. శేఖర్ భాష నన్ను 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 ఇందులో నన్ను ఇందులో మోసం చేసింది ప్రీతి, ఉదయ్ వాళ్ళు.
శేఖర్ భాష నాది చింటూ కాల్ కూడా సాయి శేఖర్ బాషా మన కాల్, నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు.
వా-
మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు.
మీ మీ మ- మీ మమ్మీ కాల్ ఎలా వచ్చినాయి?
తెలీదు, నువ్వు ఇచ్చెళ్ళావని చెప్పాడు శేఖర్ బాషా.
నేను ఇచ్చి వెళ్ళాను, నేను ఎవరికి ఇచ్చి వెళ్ళాను అసలు? నేను అసలు శేఖర్ భాష నేను లేదు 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 ఏం బెదిరినా నాకు టైం అయిపోయింది, టైం అయిపోయింది, ఫార్టీ సెకండ్స్ ఉంది.
నిన్ను నువ్వు ఎప్పుడొస్తావు?
నువ్వు రేపు రాగలనంటే రా.
నేను వస్తాను, చెప్తాను.
మా డాడీకి అయితే ఫోన్ చేసి, ఆ, మా డాడీకి అయితే ఫోన్ చేయించి.
అదే మన వాళ్ళు నా కెప్టెన్ కానీ ఎవరో నిజంగా నేను ఏమన్నా ప్రామిస్ I swear to God.
నిజంగా నువ్వు ఇవ్వలేదా? నిజంగా నువ్వు ఇవ్వలేదా?
నువ్వు రేపు రా చెప్తా. రేపు కస్టడీలో ఉంటా నేను, కస్టడీలో అంతా మాట్లాడితే పోలీసులు పట్టేసుకుంటా.
ఎక్కడ ఎక్కడికి రావాలి?
నువ్వు విజయవాడ విజయవాడ వచ్చేసి అక్కడ నా స్టేలో ఉండు.
ఓకే.
నేను నీకు ఫోన్ నుంచి చేసి చెప్తా, కలుద్దాం బయట కాల్ కట్ అయిపోయింది.
ఓకే, సరే, బాయ్.
జాగ్రత్త. అయిపోయింది. రాజ్ రాజ్ సెటిల్ అయిందా?
తెలి రాజుదే లేదు, అతను హ్యాపీగా ఉన్నాడు ఆ అమ్మాయితో.
సర్లే, నువ్వైతే ధైర్యంగా ఉండు. నేను రేపు నువ్వు రేపు రా, ఎప్పుడో ఉండు. విజయవాడ అయితే రేపు కంపల్సరీ రా, ఏదో టైంలో కలుద్దాం.
సరే సరే, ఓకే ఓకే.
అయిపోయింది, కట్ అయిపోయింది.
వినిపిస్తుంది.
ఎలా ఉన్నావు?
బాలేను.
ఏమైంది? ఫైవ్ మినిట్స్ ఉంది. ఏం చేస్తున్నావు? హలో,
అసలు ఏమైంది?
ఏమో అరెస్ట్ చేశారు మార్నింగ్ ఇంటి దగ్గర ఉంటే దర్గా దగ్గర ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట ఎవరో, సో అరెస్ట్ చేశారు.
అందరు నన్ను అంటున్నారు,
హలో, ఆ?
అందరూ నన్ను అంటున్నారు.
అవును, నువ్వే అనుకున్నారు అందరూ.
నువ్వు కూడా నన్నే అన్నా అంటావా? నాకు కాల్ వచ్చింది, నువ్వే చేయించావా?
అవును, నాకు ఇప్పుడు ఒక ఈ వీక్ ఇక్కడ ఏంటంటే వీక్లీ ఒక్క కాలే, అది కూడా ఫైవ్ మినిట్స్, ఇంకా అది కూడా నేను నీకే చేసా. అదే టూ నెంబర్స్ ఇవ్వాలి, ఒక డాడీ ఇచ్చా, ఇంకోటి నేను ఇచ్చా.
ఎప్పుడు వస్తావు?
తెలీదు. నన్ను రేపు కస్టడీకి తీసుకెళ్తే తీసుకెళ్తారు, బయట కలవచ్చు విజయవాడ.
ఎక్కడ?
నన్ను అదే రేపు కస్టడీకి తీసుకెళ్తారు, బయటికి తీసుకెళ్తే.
మీ మీ వాళ్ళు వస్తారేమో.
ఏం కాదు నువ్వు
ఫస్ట్ నువ్వు వాళ్ళకి చెప్పు.
అండ్ నేను చెప్తాను. అండ్ మన వాళ్ళకి ఎవరికన్నా ఫోన్ చేయించి మా డాడీకి ఫోన్ చేయించు, నువ్వు నీ పేరు చెప్పకుండా ఇలా మస్తాన్ మీకు చెప్పమన్నాడండి, రేపు మస్తాన్ని కస్టడీకి తీసుకెళ్తారంట సాయిని అని బయట వాడు ఫోన్ చేసినట్టుగా, అదే జైల్లో ఒక బయట జైలు బయట ఫోన్ చేసినట్టుగా చేయించు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా. ఓకే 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 చెప్తా.
ఆ? ఆ? అదే డాడీకి అందజేయించు. డాడీ నెంబర్ ఉందిగా.
ఉంది. నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నారా, ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని. అసలు అసలు ఏమైందని అడగ అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు.
ఉమ్. ఏమో నాకైతే ఏమర్థం కాదు. అయిపోయింది నా లైఫ్ అయితే
ఏం అవ్వలేదు
అయిపోయింది.
అసలు. మా మావే కాల్స్ వస్తున్నాయి. మా నాకు అర్థం కాలేదు, నువ్వు ఇచ్చేలావా లేకపోతే చింటూవా? చింటూని అడిగితే నేను కాదు.
నేను ఇచ్చేవాడికి వెళ్తాను, నా దగ్గర లేదు లేదు, నేను నేను
శేఖర్ నిజం చెప్పు, శేఖర్ భాషకి.
నేను అసలు ఏది ఎవరికి ఏమీ ఇవ్వలేదు. శేఖర్ భాష నన్ను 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 ఇందులో నన్ను ఇందులో మోసం చేసింది ప్రీతి, ఉదయ్ వాళ్ళు.
శేఖర్ భాష నాది చింటూ కాల్ కూడా. సాయి ఆ, శేఖర్ బాషా మన కాల్, ఆ, నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు.
వా-
మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు.
మీ మీ మ- మీ మమ్మీ కాల్ ఎలా వచ్చినాయి?
తెలీదు, నువ్వు ఇచ్చెళ్ళావని చెప్పాడు శేఖర్ బాషా.
నేను ఇచ్చేదిలే, నేను ఎవరికి వెళ్ళాను అసలు నేను అసలు శాఖ పోషక లేదు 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 ఏం బెదిరినా నాకు టైం అయిపోయింది టైం అయిపోయింది ఫార్టీ సెకండ్స్ ఉంది.
నిన్ను నువ్వు ఎప్పుడొస్తావు?
నువ్వు రేపు రాగలనంటే రా.
నే- నేను వస్తాను, చెప్తాను.
మా డాడీకి అయితే ఫోన్ చేసి ఆ, మా డాడీకి అయితే ఫోన్ చేయించి అదే మన వాళ్ళు నా కిరణ్ కానీ ఎవరో ఒకరు నిజంగా నేను ఏమన్నా ప్రామిస్ I to God.
నిజంగా నువ్వు ఇవ్వలేదా? నిజంగా నువ్వు ఇవ్వలేదా?
నువ్వు రేపు రా చెప్తా. రేపు కస్టడీలో ఉంటా నేను, కస్టడీలో అంతా మాట్లాడితే పోలీసులు అడుగుతాను.
ఎక్కడ ఎక్కడికి రావాలి?
నువ్వు విజయవాడ విజయవాడ వచ్చేసి అక్కడ నా స్టేలో ఉండు.
ఓకే
నేను నీకు ఫోన్ నుంచి చేసి చెప్తా, కలుద్దాం బయట కాల్ కట్ అయిపోయింది.
ఓకే సరే బాయ్.
జాగ్రత్త. అయిపోయింది రాజ్ రాజ్ సెటిల్ అయిందా?
తెలి రాజుదేవ్ లేదు, అతను హ్యాపీగా ఉన్నాడు ఆ అమ్మాయితో.
సర్లే, నువ్వైతే ధైర్యంగా ఉండు. నేను రేపు నువ్వు రేపు రా, ఎప్పుడో ఉండు. విజయవాడ అయితే రేపు కంపల్సరీ రా, ఏదో టైంలో కలుద్దాం.
సరే సరే ఓకే ఓకే.
అయిపోయింది, కట్ అయిపోయింది.